హాయ్ ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి పార్ట్ 7లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూసాం కదా. మరి ఈరోజు దాని కంటిన్యూషన్ పార్ట్ 8 ఉంటుంది, ఓకేనా? ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే, పర్యావరణ సంబంధిత కేసులను సమర్థంగా పరిష్కరించడం కోసం ప్రపంచంలో మొదటిసారిగా హరిత ట్రిబ్యునల్ ఏర్పరిచిన దేశం ఏది? Answer option 4, New Zealand. 2015 సంవత్సరంలో ఎక్కువ మంది ప్రజలను ప్రభావితం చేసిన విపత్తులలో మొదటి, రెండవ స్థానంలో ఉన్న విపత్తులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 3, క్షామం, వరదలు. తెలంగాణ సామాజిక ఆర్థిక దృక్పథం 2021 ప్రకారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యపై రాష్ట్ర స్థూల విదేశీ ఉత్పత్తిలో ఎంత శాతం ఖర్చు చేస్తున్నారు? ఆన్సర్ ఆప్షన్ 2, 2%. అసైన్డ్ భూముల పంపిణీ గురించి కోనేరు రంగారావు కమిటీ చేసిన సూచనలలో సరైనది ఏది? Answer option 4, A, B, C మరియు డి. ఒకసారి ఈ ఆప్షన్స్ అన్నీ చూసినట్టయితే ఫస్ట్ వన్ ఏ, గ్రామ సభల ఆమోదం తప్పనిసరి చేయాలని, గ్రామ ప్రజలు ముఖ్యంగా పేదల బలహీన వర్గాల భాగస్వామ్యం తప్పక ఉండాలని సూచించింది. తర్వాత సెకండ్ వన్ బి, ప్రక్రియ పారదర్శకంగా ఉండాలని, సమాచార హక్కు చట్టాన్ని వాడుకోవాలని సూచించింది. ఇక సి చూసినట్టయితే 1 ఎకరం తరి లేదా 2 ఎకరాల కుష్కి కంటే తక్కువ భూమి గల వారిని భూమి లేని పేదలుగా గుర్తించాలని సూచించింది. ఇక లాస్ట్ వన్ చూసినట్టయితే అర్హులైన భూమి లేని పేదలకు వ్యవసాయం కోసం భూమి మంజూరుకు దరఖాస్తు చేసిన 3 నెలల లోపల అతనికి స్వాధీనం చేయాలి. ఈ 4 ఆప్షన్స్ కూడా అసైన్డ్ భూముల పంపిణీ గురించి కోనేరు రంగారావు కమిటీ చేసిన సూచనలలో ఈ 4 కూడా సరైన వాక్యాలు, ఓకేనా? మనల్ని క్వశ్చన్లో కూడా అడిగింది ఏంటి? సరైనవే కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ 4, ఏ, బి, సి మరియు డి. భూగరిష్ట పరిమితి చట్టం 1961 లోపాలకు సంబంధించి ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. ఒక్కసారి పైనున్న ఆప్షన్స్ అన్నీ చూసినట్టయితే ఇక్కడ ఫస్ట్ వన్ గరిష్ట పరిమితి పరిమాణం ఎక్కువగా ఉండడం, సెకండ్ వన్ కుటుంబ కమతానికి ఒక్కొక్క సభ్యుడిని ఒక్కొక్క యూనిట్గా తీసుకోవడం, ఇక లాస్ట్ వన్ 1958లో చట్టం ప్రవేశపెడితే 1961లో అమలులోకి రావడం. ఈ 3 ఆప్షన్స్ కూడా భూగరిష్ట పరిమితి చట్టం 1961 లోపాలకు సంబంధించిన వాక్యాలు కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ 4 పైవన్నీ. విద్యకు సంబంధించి తలసరి ప్రభుత్వ వ్యయం కింది ఏ రాష్ట్రంలో తక్కువని ప్రణాళిక సంఘం అభిప్రాయపడింది? Answer option 3 Jammu Kashmir. భూమిని ఆవరించి ఉండే వాయువులతో కూడిన మందమైన పొరను వాతావరణం అంటారు. ఇది భూ ఉపరితలంపై ఎంత ఎత్తు వరకు ఆవరించి ఉంది? ఆన్సర్ ఆప్షన్ 2 300 కిలోమీటర్స్. రెండవ అరికేసరి ఆస్థాన కవి అయిన పంపకవి రచించిన గ్రంథం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 ఏ మరియు సి. ఒక్కసారి ఈ ఆప్షన్స్ చూసినట్టయితే విక్రమార్జున విజయం, సి వచ్చేసి ఆది పురాణం. ఇక్కడ రెండవ అరికేసరి ఆస్థాన కవి అయిన పంపకవి రచించిన గ్రంథాలు వచ్చేసి ఇక్కడ ఏ మరియు సి. ఓకేనా? ఆప్షన్ 3. ఒకసారి అవి చూసినట్టయితే ఏ విక్రమార్జున విజయం, సి ఆది పురాణం, ఈ రెండు కూడా పంపకవి రచించిన గ్రంథాలు. క్రింది వాటిని జతపరచండి. ఫ్రెండ్స్, ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఆప్షన్ 3. ఒక్కసారి అవేంటో చూసేద్దాం. ఓకేనా? ఫస్ట్ వన్ ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ ప్రాంతాల భూ బదలాయింపు క్రమబద్ధీకరణ. Answer A 1959. Second one Hyderabad ప్రకటిత గిరిజన ప్రాంతాల క్రమబద్ధీకరణ చట్టం. Answer B 1949. Third one Hyderabad కౌలు వ్యవసాయ భూముల చట్టం. ఆన్సర్ డి 1950. ఇక లాస్ట్ వన్ ఆంధ్రప్రదేశ్ భూ సంస్కరణల చట్టం. ఆన్సర్ సి 1973. సో వీటికి ఫైనల్గా కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఇక్కడ ఆప్షన్ 3. ప్రపంచ ఆరోగ్య సంస్థ భారతదేశాన్ని పోలియో రహిత దేశంగా ఎప్పుడు ప్రకటించింది? ఆన్సర్ ఆప్షన్ 4 2013 జనవరి 13.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మరి గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి పార్ట్ 8లో 10 ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మీలో ఎవరైనా పార్ట్ 1 నుండి పార్ట్ 7 వరకు మిస్ అయినట్లయితే వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని క్వశ్చన్స్తో కలుద్దాం.